హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Aruna Girish and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. వీడియో స్పెషల్ అంటే స్పెషల్ ఏం కాదండి, నార్మల్గానే సండే వ్లాగ్ అనేసి ఒక చిన్న వీడియో తీసానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం చేస్తాననేసి ఒక చిన్న వీడియో తీసానండి. అందరూ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది ఫస్ట్ అయితే మార్నింగ్ వ్యూ అండి, ఫస్ట్ చూపించింది. తర్వాత అయితే మార్నింగ్ ఏముంటుందండి, కిచెన్లో టీ పెట్టడం, క్లీన్ చేసుకోవడం ఇవే కదా ఉంటాయి. తప్పుగా మాత్రం అనుకోకండి. ఫస్ట్ అయితే నేను నిద్ర లేచిన తర్వాత మొహం కడుక్కొని కిచెన్లోకి అయితే వచ్చి ఫస్ట్ అయితే టీ పెట్టుకొని తాగేసామండి. సండే అయితే నిన్నైతే లేట్గా లేసామండి. నార్మల్గానే మేము సండే అయితే కొంచెము లేట్గానే లేస్తాము. 8:30 9 o'clock అట్లా అయిపోతుంది. పిల్లలకి హాలిడే, మా హస్బెండ్కు హాలిడే ఉంటుంది కదా, అందుకనేసి నేను లేట్గా లేస్తానండి. నేను లేసి టీ తాగుతున్నాను, మా హస్బెండ్ వాళ్ళు కూడా పడుకొనే ఉన్నారు. మా పిల్లవాడైతే లేసేసారండి. లేసైతే టీ తాగుతూ ఉన్నాను. తర్వాత అయితే బట్టలు ఉంటాయి కదా, అవైతే వాషింగ్ మిషన్కి అయితే వేసుకొని టెర్రస్ పైకి అయితే వెళ్ళిపోయానండి. నాకు చాలా డేస్ 1 వీక్ నుంచి అసలు హెల్త్ బాగాలేదు. అసలు కంట్లో కూడా వాటర్ వస్తూ ఉండిందండి. పైన పై నిల్చుకుంటే కూడా ఫేస్ అంతా కూడా డల్ అయిపోయింది, ఫుల్ చేంజ్ అయిపోయిందండి ఫేస్ అంతా కూడా నాకైతే. మా హస్బెండ్ కూడా నాతో పాటు వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నాడు. హెల్త్ బాగాలేనప్పుడే కాదండి, ప్రతి దాంట్లో నాకు మా ఆయన చాలా నాకు సపోర్ట్గా ఉంటాడండి. తర్వాత అయితే కిందకైతే వచ్చేసి తర్వాత వంట అయితే చేసుకుంటూ ఉన్నాను. టిఫిన్ అయితే నేను చేయలేదండి, మా హస్బెండ్ హోటల్ నుంచి తీసుకొని వచ్చేసాడు. ఇక్కడ ఇదైతే మేము పైన టెర్రస్ పై నుంచి వ్యూ అండి ఇదంతా. ఇక్కడంతా బట్టలు ఆరేసుకొని కిందకైతే వచ్చేసి టిఫిన్ అయితే తినేసానండి. లేట్గా లేసాం కదా, టీ తాగే కొందుకే ఇట్లా 10:30 అయ్యింది. ఇంకా బట్టలంతా వాషింగ్ మిషన్కి వేసి ఇంట్లో క్లీన్ చేసుకునే కొందుకే లేట్ అయిపోయింది అనేసి ఇడ్లీ కారం చట్నీ పకోడా అంటారు కదా, అదైతే తీసుకొచ్చాడు. ఇంకా తినేసి మధ్యాహ్నం అయితే వంట చేస్తే కొంచెం తొందరగా వంట అయితే చేసేసాను. ఎగ్గు కర్రీ చేశానండి, అంటే కోడిగుడ్డు పులుసు అన్నం అయితే చేశాను. అంటే ఇక్కడ మేముండే ఇంట్లో నిన్న సండే అయితే వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా పైన, అదైతే క్లీన్ చేసుకోవటమని చెప్పారు. దానికే మేము తొందరగా వంట అయితే చేసేసాను. తొందరగా ఏం లేదు, ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోయిందండి. తర్వాత కోడిగుడ్డు పులుసు చేసేసి అన్నం అయితే తినేసాము. మీ ఇంట్లో ఏం చేసుకున్నారు ఒక చిన్న కామెంట్ చేయండి. నార్మల్గానే ఒక చిన్న వీడియో తీద్దామనేసి తీసుకున్నానండి, ఎవరైనా తప్పుగా అనుకోకండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత అయితే వంట అయితే చేసేసి నేను ఫ్రెష్ అయిపోయాను. వంట అయితే కూడా రెడీ అయిపోయిందండి. ఒక చిన్న వీడియో ఇలా వ్లాగ్ లాగా తీసుకున్నాను. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. అందరి ఇంట్లో ఉండేదే అండి. ఇక్కడ చూడండి, ఇల్లు అంతా క్లీన్ చేసుకున్నాను అనేసి చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ 2 o'clock అయిందండి. అంతా క్లీన్ చేసుకొని మా అబ్బాయికి ఎగ్జామ్స్కి ఏమో ఎగ్జామ్ ప్యాడ్ అంటారు కదా, అది తీసుకోవాలనేసి డీమార్ట్కి అయితే వెళ్ళానండి. తినేసి డీమార్ట్కి అయితే వెళ్ళాం మేము. ఇక్కడ డీమార్ట్ బయట ఉండేదండి. మా హస్బెండ్ అయితే పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్ళాడు, టూ వీలర్ పార్కింగ్ చేసేకి. అసలు ఒక 3 మంత్స్ అవ్వలేదు, పెన్స్ పెన్సిల్స్ అసలు ఎన్ని స్టాక్ తెచ్చి పెడతామండి. కనీసం అసలు షార్ప్ చేసి షార్ప్ చేసి చిన్నగా చేసి పారేస్తారండి పిల్లలు అయితే. అసలు ఎన్ని తెచ్చానో నేను, అసలు ఒక్కటి కూడా ఉండదండి ఇంట్లో. మీ ఇంట్లో కూడా ఎలా చేస్తారా అనేసి ఒక చిన్న కామెంట్ చేయండి. అసలు ఎన్ని తెచ్చినానో అసలు నాకే తెలియదండి. మా అబ్బాయి అయితే రాసి రాసి చేతులకే ఉంటుంది పెన్ను, బుక్లో ఉంటుందో లేదో నాకు తెలియట్లేదు. రాసి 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 ఆ బుక్స్కే ఉంటుంది, చేతులకి టేబుల్కి అంతా పెన్ ఇంక్ ఉంటుందని చెప్పి కంప్లైంట్ చేస్తారండి. ఇంకా పెన్లో రాయాలి అంటారు. మళ్ళీ పెన్స్ కింద ఎగ్జామ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అవైతే తీసుకునేదానికే పోయినింది మెయిన్. ఇక్కడైతే ఎగ్జామ్ ప్యాడ్స్ అంటే కింద ఉన్నాయండి, కానీ బాగాలేదండి అవి. ఇంకేం చేస్తాము, ఒక 2 అయితే తీయించాను, వాడికి ఒకటి వీడికి ఒకటి చిన్న వాళ్ళకి. ఇక్కడైతే స్టేషనరీ ఐటమ్స్ అండి ఇవంతా కూడా, గమ్ము బుక్స్ అంటే ఇక్కడ వచ్చి పిల్లలకి సంబంధించినటివే అండి. ఇక్కడైతే టెడ్డీ బేర్స్ అయితే చాలా బాగున్నాయనేటి నేను చిన్న ఒక వీడియో తీసుకున్నాను. ఎంత క్యూట్గా ఉన్నాయండి టెడ్డీ బేర్స్ అయితే. ఫోన్ అయితే అక్కడ పెట్టేసి <laughs> చిన్న వీడియో తీసుకున్నానండి. ఎంత బాగుంది అండి టెడ్డీ బేర్స్ అయితే, చాలా ఇష్టము. కానీ ఎందుకులే అనేసి గుమ్మున అయిపోయాను. చిన్న వీడియో అయితే తీసుకుంటూ ఉన్నానండి. అసలు మామూలుగా మనము 2 ప్యాడ్స్ కని వెళ్ళామండి, 200 రూపీస్ పడితే మనం బయట ఇక్కడ అంగిడిలో తెచ్చుకోవాలనుకుంటే మినిమం 1500 అయిందండి పోయి వచ్చిన దానికి. అంతే కదండి, డిమార్ట్కి వెళ్ళాలంటే మనము వెళ్ళామంటే అది ఇది అనేసి తీసుకుంటాము. కానీ నాకే ఎందుకురా వెళ్ళామనేసి అనిపించింది. తర్వాత అయితే వెజిటేబుల్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి. చూపిస్తానండి నేను ఇంటికి వచ్చి ఏం తీసుకున్నాను. ఇవైతే మా అబ్బాయి చిన్న అబ్బాయికి ఫజిల్స్ మ్యాట్ అంటారు కదా, అదైతే తీసుకున్నాను. అంటే 1 2 3లు ABCDలు అవి వస్తాయి కదా, అవైతే మ్యాచింగ్ చేపియచ్చు అనేసి అవి రెండు తీసుకున్నాను. ఇక్కడైతే ఇదే అండి ఎగ్జామ్ టేబుల్, అదే ప్యాడ్స్ అంటారు కదా, అవి రెండు తీసుకున్నాను. తర్వాత అయితే ఇది గమ్ము, కొంచెము ఈ పెన్స్ అంటారు కదా, పెన్నులు తీసుకొని తీసుకొని పాడు చేస్తాడండి వాడు. తర్వాత వచ్చి తరకారీ వెజిటేబుల్స్ తీసుకున్నాను కదా, అదంతా కూడా నీట్గా సర్దుకునేసాను. పైన అయితే బట్టలు ఆరేసాను కదా మార్నింగ్, అవంతా తీసుకొచ్చి ఎండలో తీసుకొచ్చానండి 4 o'clockకి. కొంచెం కళ్ళు అయితే తిప్పుతున్నట్టు నేను అందుకే మంచం పైన వాలిపోయాను. ఇంకా బట్టలంతా మడత పెట్టేసి కొన్ని పాత్రలు అయితే ఉన్నాయి, అవంతా క్లీన్ చేసుకునేసాను. నైట్కి అయితే దోశ వేసుకున్నామనేసి పిండి అయితే బయట తీసి పెట్టుకొని దోశ అయితే నైట్ అయితే దోశ తిన్నానండి. దోశ మార్నింగ్ అదే ఆఫ్టర్నూన్ చేశాను కదా, ఎగ్గు పులుసు అదే కర్రీ ఉనింది, అదే తినేసామండి. ఇంకేం చేస్తాం, కడిగేది తోమేది అవే కదండి. నిన్నైతే ఫుల్ కనీసం కొంచెంసేపు కూడా రెస్ట్ లేదండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. నైట్ తినేటప్పుడు దోశ పోసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నామండి, అసలు నా వల్ల కాలేదండి, అస్సలు ఇబ్బందిగా ఉండింది. అందుకే నేను పిండి ఎత్తి పెట్టేటప్పుడు మాత్రమే తీసుకున్నానండి. ఓకే అండి, నా వీడియో సింపుల్గా వీడియో అయితే తీసుకున్నానండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ఒకసారి ఎలా ఉన్నాయో కూడా ఒక చిన్న కామెంట్ చేయండి friends. Bye, thank you for watching అండి. Bye bye.